హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే అమర్దీప్ సిల్క్స్లో sarees కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. వీళ్ళ దగ్గర సింగిల్ శారీ అయితే అవైలబుల్గా ఉండదు. మీరు మీ సెట్ అయితే తీసుకోవాలి. హోల్సేల్గా తీసుకొని పర్చేస్ చేసుకొని రీసేల్ చేసుకునే వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న sarees వచ్చేసరికి Dola సిల్క్ sarees అండి. దీని cost three hundred and forty rupees పడుతుంది. అండ్ కొరియర్ కావాలన్నా కూడా కంప్లీట్ సెట్ కనుక మీరు తీసుకున్నట్లయితే కొరియర్ కూడా చేస్తారు. వీటిల్లో చాలా మోడల్సే ఉన్నాయన్నమాట. సో కింద చూసారు కదా, అది వచ్చేసరికి ఒక మోడల్ కొంచెం డార్క్ షేడ్స్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి కొంచెము ప్రింటెడ్ వచ్చేసి మనకి లైట్ షేడ్స్లో ఉన్నాయి. సో వైట్ బేస్ మీద మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి అన్నమాట ఇలాగా. So blue colour, green colour, orange colour ఇలా డిఫరెంట్ వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో శారీ ప్రైస్ వచ్చేసరికి three hundred and forty rupees అండి. మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది కానీ సింగిల్ పీస్ అయితే ఉండదు. బల్క్లో తీసుకోవాలి, కంప్లీట్ సెట్ నేను తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క డిజైన్లో కూడా సిక్స్ టు ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నేను మీకు ఒక టూ టు త్రీ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. బట్ దీంట్లో మీకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ Dola సిల్క్లోనే ఇది సీక్వెన్స్ వర్క్ అనమాట. సో కింద బార్డర్ ఉంది కదా, బార్డర్ పార్ట్లో మనకి జరీ అయితే వచ్చింది. అలాగే సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు, లైట్ సీక్వెన్స్ వర్క్. సో ఈ శారీ యొక్క కాస్ట్ వచ్చేసరికి three hundred and eighty rupees పడుతుందండి. అండ్ దీంట్లో కూడా మనకి ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. విత్ బ్లౌజ్ కూడా వస్తుంది వీటన్నిటికీ కూడా. అండ్ ఇవి కూడా అంతే, కంప్లీట్ సెట్ తీసుకోవాలి. సెట్లో ఎయిట్ పీసెస్ ఉన్నాయి కదా, ఎయిట్ పీసెస్ తీసుకోవాలన్నమాట. అండ్ వీటిలో కూడా మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. సో మీరు ఏదైనా కావాలి అంటే వేరే వేరే డిజైన్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. కొంచెము లైట్ డిజిటల్ ప్రింట్ కావాలన్నా, హెవీ డిజిటల్ ప్రింట్ కావాలన్నా, అలాగే ఫ్లోరల్ ప్రింట్స్ ఇలా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ ఇవే కాకుండా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. వీళ్ళ దగ్గర one sixty two hundred rupees నుంచి మనకి శారీ స్టార్ట్ అయ్యి up to thousand fifteen hundred వరకు కూడా ఉంటాయి అన్నమాట. సో ఇవి మీరు త్రీ ఎయిటీకి పర్చేస్ చేసుకొని హ్యాపీగా six hundred, seven hundred, eight hundred వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది కాబట్టి మీకు రిపీటెడ్గా కస్టమర్స్ కూడా వస్తారు. సో సింగిల్ sarees ఉండే షాప్స్కి సంబంధించిన వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తానండి. బట్ దీంట్లో అయితే కంప్లీట్గా మీరు సెట్ టు సెట్టే తీసుకోవాలి.